హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ వాళ్ళు ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ముందైతే subscribe చేసుకోండి. అలాగే నీ ప్రేమకై ఈ స్టోరీ ఫస్ట్ ఎపిసోడ్ అండి. బలవంత బంధం స్టోరీని ఆదరించినట్లే ఈ స్టోరీని కూడా ఆదరిస్తారని ఆశిస్తూ ఇంకా ఫస్ట్ ఎపిసోడ్కి వెళ్ళిపోతాం. నీ ప్రేమకై పార్ట్ వన్. పెద్దలందరి సమక్షంలో ఎంతో రంగరంగ వైభవంగా జరిగింది నీరజ సత్యల కళ్యాణం. తర్వాత వారికి ఒక బాబు శ్రీహిత్, ఆ తర్వాత ఒక పాప శ్రీజ పుట్టారు. తమ దగ్గర పిఏగా పనిచేస్తూ తమ పట్ల ఎంతో అభిమానంగా ఉన్న రాజేష్ చేత బిజినెస్ పెట్టించింది నీరజ. అతని బిజినెస్కి తానే పెట్టుబడి పెట్టడంతో ఆమె పట్ల ఉన్న అభిమానం స్వామి భక్తిగా మారిపోయింది రాజేష్కి. దానితో అతను ఆమె చెప్పిన మాట జవదాటడు. రాజేష్ రాగిణి దంపతులకు ఇద్దరు పిల్లలు, సమీర్, స్నేహిత. ఇప్పుడు మన శ్రీహిత్కి ఎనిమిది సంవత్సరాలు. తను ఏం చేస్తున్నాడో చూద్దాం. ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న సత్య ఫోన్ రింగ్ అయ్యింది. కాల్ నీరజ చేయడం చూసి లిఫ్ట్ చేసి ఏంటి నీరు అని అడుగుతాడు సత్య. భోజనం చేసావా అని అడుగుతుంది నీరజ. హా చేశాను, నువ్వు చేసావా అని అడుగుతాడు సత్య. ఏంటి చేసావా, మొత్తం తిన్నావా అని అనుమానంగా అడుగుతుంది నీరజ. మరీ అంత ఆలోచించకు బంగారం, రాత్రి నాకు గీత కాల్ చేసింది అని నువ్వు కోపంగా ఉన్నావని నాకు బాగా తెలుసు, అందుకే బయట నుంచి లంచ్ తెప్పించుకుని తిన్నాను, నా సేఫ్టీ నేను చూసుకోవాలి కదా నవ్వుతూ అంటాడు సత్య. దొంగ రాస్కెల్ తప్పించుకున్నాడు అని మనసు తిట్టుకుంటూ ఉన్న నీరజ మనసు తెలుసుకున్న సత్య, బంగారం నీ గురించి నాకు తెలుసు కదమ్మా, అందుకే నీకు కోపం తగ్గే వరకు నేను జాగ్రత్తగా ఉంటాను, సో నువ్వు బుద్ధిగా తిని బొజ్జో తల్లి అని కాల్ కట్ చేస్తాడు సత్య. నీకు నువ్వు వీడు బాగా ముదిరిపోయాడు, వీడిని వేరే విధంగా డీల్ చేయాలి అని అనుకుని గదిలోకి శ్రీజ ఒకతే ఉందని గుర్తు రావడంతో అటువైపు వెళుతూ అప్పుడే శ్రీహిత్ లోపలికి రావడం చూసింది నీరజ. హాయ్ మామ్ అంటూ వచ్చి ఆమెని హత్తుకున్నాడు శ్రీహిత్. కన్నయ్య ఏంటమ్మా అప్పుడే వచ్చేసావు అని అడిగింది నీరజ. స్కూల్ బోర్ కొట్టింది మామ్, అందుకే వచ్చేసా అని అన్నాడు శ్రీహిత్. మరి నీ బుక్స్ అయ్యి అని అడిగింది నీరజ.
వెనకాల నా ఎనిమి తీసుకువస్తున్నాడు మామ్ చెప్పాడు శ్రీహిత్. ఎనిమీనా అని గుమ్మం వైపు చూసిన నీరజకి బుక్స్ మోస్తూ వస్తూ ఉన్న అనుదీప్ కనిపించాడు. అతన్ని చూసి ఈ బాబు ఎవరు అడిగింది నీరజ. అదే మామ్, నేను అల్లరి చేస్తున్నా చేస్తున్నాను అని మేడంకి కంప్లైంట్ ఇచ్చాడు అని చెప్పాను కదా, వాడే వీడు అనిరుద్ చెప్పాడు శ్రీహిత్. ఓ అవునా, అంటే మీ ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారా అడిగింది నీరజ. వాడు నాకు ఎని ఎనిమీ ఫ్రెండ్ ఎనిమీ ఫ్రెండ్ కాదు అన్నాడు శ్రీహిత్. అప్పుడే పైనుంచి శ్రీజ ఏడుపు వినిపించింది ఆమెకి. అది విని శ్రీజ శ్రీజ లేచినట్లుంది. నేను చెల్లి దగ్గరికి వెళ్తాను, నువ్వు నీ ఫ్రెండ్ లంచ్ చేయండి అని వెళుతూ ఏదో గుర్తుకు రావడంతో, కన్నా వైట్ కలర్ బౌల్లో సపరేట్గా పెట్టిన ఫుడ్ మాత్రమే మాత్రం తినొద్దు అని చెప్పింది నీరజ. ఓకే మామ్ అని అనిరుద్ధిని రా భోజనం చేద్దాం అని పిలిచాడు శ్రీహిత్. శ్రీజని లాలిస్తున్న శ్రీ నీరజకి ఆ అంటూ అరుపులు వినిపించాయి. దాంతో కంగారుగా కిందకు వచ్చి చూడగా నోరు మండటం వల్ల మంట మంట అని అరుస్తూ ఉన్న అనిరుద్ కనిపించాడు. వెంటనే కిచెన్లోకి వెళ్ళి షుగర్ తెచ్చి అతని నోటిలో పోసింది నీరజ. అలా కొంచెం సెట్ అయ్యాక డ్రైవర్కి డ్రైవర్నిచ్చి అతన్ని వాళ్ళ ఇంటికి పంపించి, కన్నా వైట్ కలర్ బ్లౌ బౌల్లో ఫుడ్ తినొద్దు అని చెప్పాను కదా, ఆ ఫుడ్ అను అనుదీప్కి ఎందుకు పెట్టావు అని కోపంగా అడుగుతుంది నీరజ. చెప్పాను కదా మమ్మీ, వాడు నా ఎనిమి అని, వాడి మీద రివెంజ్ తెచ్చుకోవాలి కదా, అందుకే ఆ ఫుడ్ వాడికి పెట్టాను అన్నాడు శ్రీహిత్. ఇప్పుడు మీ ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు కదా అంది నీరజ. ఫ్రెండ్ అవ్వలేదు మమ్మీ, రివెంజ్ తీర్చుకోవడం కోసం వాడికి రోజుకి టెన్ రూపీస్ ఇస్తానని చెప్పి ఫ్రెండ్షిప్ చేస్తున్నా అని అన్నాడు శ్రీహిత్. ఆ మాటతో నీరజ షాక్ అయింది. అప్పుడే లోపలికి వస్తున్న సత్యకి కూడా ఆ మాటలు వినిపించి, దేవుడా నీకు ఎందుకయ్యా నా మీద అంత పగ, ఇప్పటి వరకు సగం శాడిస్ట్ తోటే వేగలేక చస్తున్నా, ఇప్పుడు కొడుకు రూపంలో శాడిస్ట్కే బాప్ని ఇచ్చావా ఇచ్చావు కదయ్యా, వీడితో నా పరిస్థితి ఏంటయ్యా అని మనసులో అనుకుని షాక్తో నోరు తెరిచిన నీరజ దగ్గరికి వెళ్ళి ఆమె భుజం మీద తట్టాడు సత్య. దానితో ఈ లోకంలోకి వచ్చి, వీడేంటి సత్య ఇలా ఉన్నాడు అని అడిగింది నీరజ. అచ్చం నీలానే ఉన్నాడు కదా, కాకపోతే శాడిస్ట్ శాడిజంలో నిన్ను మించిపోయాడు అని అన్నాడు సత్య. అంటే నేను శాడిస్టునా అని గట్టిగా అరిచింది నీరజ.
అబ్బే కాదమ్మా, నువ్వు నా బంగారం అన్నాడు సత్య. ఆ మాటతో అంది నీరజ. మమ్మీ, డాడీ నీకు సోపు వేస్తున్నాడు, పడొద్దు జాగ్రత్త నీరజని అలర్ట్ చేశాడు శ్రీహిత్. ఒరే దొంగ నా కొడక, మా మధ్య ఫిట్టింగ్లు పెట్టింది చాలు, వెళ్ళి చదువుకోపో అని శ్రీహిత్ని అరిచాడు సత్య. సత్య వైపు సీరియస్గా చూస్తూ పైకెక్కుతున్నాడు శ్రీహిత్. వీడేంటే ఇలా చూస్తున్నాడు? ఛీ నా బ్రతుకు, పెళ్ళమే అనుకుంటే కొడుకు కూడా అలాగే తయారయ్యాడు. వీళ్ళిద్దరిలో ఎవరినైనా ఒక్క మాట అనాలంటే తడిచిపోతుంది. ఈ సగం సాడిస్టు తోటే నాకు ఇలా ఉంటే ఆ ఫుల్ సాడిస్టుని కట్టుకుపోయే నా కోడలి పరిస్థితి ఏంటో పాపం అని అనుకుంటూ జాలిపడ్డాడు సత్య. సమీర్ చేపట్టుకుని ఇంట్లోకి వస్తుంది స్నేహిత. అతని ఒంటి మీద అక్కడక్కడా దెబ్బలు ఉన్నాయి. వాటిని చూసి ఏమైంది అంటూ వాళ్ళకి ఎదురు వెళ్ళింది రాగిణి. కొంతమంది బ్యాడ్ బాయ్స్తో సమీర్ గొడవ గొడవ పడ్డాడు మమ్మీ చెప్పింది స్నేహిత. నీకు నిండా నాలుగేళ్లు కూడా లేవు, అప్పుడే గొడవలేంటిరా అని సమీర్ని కొట్టబోయింది రాగిణి. మమ్మీ సమీర్ని కొట్టవద్దు మమ్మీ అంటూ అడ్డు వచ్చింది స్నేహిత. సరిపోయారు ఇద్దరు ఇద్దరే, ఒకరి మీద మరొకరు చెయ్యి కూడా వేయనివ్వరు అని తిట్టుకుంటూ వెళ్ళి సోఫాలో కూర్చొని తినడానికి స్నాక్స్ ఏమైనా తీసుకువస్తాను అనింది రాగిణి. సరే అని వెళ్ళి రాజేష్కి ఇరువైపులా కూర్చున్నారు ఇద్దరు. అమ్మ స్నేహ, తమ్ముడు చేసిన పని తప్పు కదా, ఎందుకు మమ్మీని కొట్టొద్దన్నావు అడిగాడు రాజేష్. కొడితే వాడు చేసిన పని తప్పు అని వాడు రియలైజ్ అవుతాడా డాడ్ అని అడిగింది స్నేహిత. ఎవరైనా సరే వాళ్ళు చేసిన తప్పు తెలుసుకోవడానికి కదా పనిష్మెంట్ ఇచ్చేది అన్నాడు రాజేష్. పనిష్మెంట్ ఇస్తే తప్పు తెలియదు డాడ్, వారు చేసిన తప్పేంటో వారికి అర్థమయ్యేలా చెప్పాలి, అప్పుడే మళ్ళీ వాళ్ళు తప్పు చేయకుండా ఉంటారు అంది స్నేహిత. అంత చిన్న వయసులో అంత మెచ్యూరిటీగా ఆలోచిస్తున్న స్నేహితుని చూసి చాలా ఆనందపడ్డాడు రాజేష్. మురిపెంగా ఆమెను చూస్తూ ఉండగా అక్కడికి వచ్చిన రాగిణి, కూతుర్ని తర్వాత చూడొచ్చు కానీ ముందు వాడెందుకు వేరే పిల్లలతో గొడవ పడ్డాడో అది అడగండి అని అంది. దాంతో రే సమీర్, వాళ్ళతో ఎందుకు గొడవ పడ్డావు అని అడిగాడు రాజేష్. వాళ్ళు అక్కని కామెంట్ చేశారు డాడ్ అని చెప్పాడు సమీర్. కామెంట్ చేస్తే నువ్వు వచ్చి మాకు చెప్పాలి, అంతేగాని హీరోలో ఫీల్ అయ్యి వెళ్ళి వాళ్ళతో గొడవ పడతావా అని అడిగాడు రాజేష్. నేను గొడవ పడలేదు, వాడి చెల్లిని కామెంట్ చేశాను అన్నాడు సమీర్. తప్పు కదా, అలా ఆడపిల్లని కామెంట్ చేయకూడదు కదా అన్నాడు రాజేష్.
నాకు తప్పు కాదో తెలీదు డాడ్, వాడు అక్కని కామెంట్ చేశాడు, నాకు కోపం వచ్చింది. నా అక్కని కామెంట్ చేస్తే నాకెంత కోపం వచ్చిందో వాడికి తెలియాలంటే నేను వాడి చెల్లిని కామెంట్ చేయాలి కదా, అప్పుడే కదా వాడు చేసిన తప్పేంటో వాడికి తెలుస్తుంది అన్నాడు సమీర్. సమీర్ లాజిక్ విన్న రాజేష్ షాక్ అయ్యాడు. అతనికి అక్క మీద ఉన్న ప్రేమను చూసి ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు. నా అక్క జోలికి వస్తే నేను ఊరుకోను డాడ్, అది తప్పైనా సరే తప్పకుండా చేస్తాను అని అన్నాడు సమీర్. వద్దు సమీర్, నువ్వు అలా చేయకూడదు. నా తమ్ముడు ఎప్పుడూ గుడ్ బాయ్ లాగానే ఉండాలి, అలానే ఉంటాను అని నాకు మాటివ్వు అని అంది స్నేహిత. అక్క అని జాలిగా మొహం పెట్టాడు సమీర్. ఇవ్వు అని అరిచింది స్నేహిత. సరే అని ఆమె చేతిలో చెయ్యి వేసి మాటిచ్చాడు సమీర్. నా తమ్ముడు బంగారం అని అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుని రా హోంవర్క్స్ చేసుకుందాం అని అతని అతన్ని తనతో తీసుకువెళ్ళింది స్నేహిత. వాళ్ళిద్దరికీ ఒకరిపై మరొకరికి ఉన్న ప్రేమ చూసి ఎంతో ఆనందపడ్డారు రాగిణి రాజేష్లు. After twenty years. అబ్బా నీరజ, ఎంతసేపు? అవతల ముహూర్తానికి టైం అయిపోతుంది. నువ్వు ఇలా లేట్ చేస్తే పెళ్లి టయానికి కాదు అప్పగింతల టయానికి చేరుకుంటాము అరిచాడు సత్య. అబ్బా వచ్చేస్తున్నాను లేరా, ఎందుకు అలా అరుస్తావు అంటూ అక్కడికి వచ్చింది లక్ష్మి. తనకి నీ సపోర్ట్ బాగా ఎక్కువైపోయింది అమ్మా, నిన్ను చూసుకుని అస్సలు నా మాట వినడమే లేదు అని కంప్లైంట్ చేస్తున్నట్లు చెప్పాడు సత్య. నా కోడలు బంగారం రా, అందుకే నా సపోర్ట్ ఎప్పుడు నా కోడలికే అని అంది లక్ష్మి. నిజం చెప్పమ్మా, అది బంగారం అని సపోర్ట్ చేస్తున్నావా, లేక నువ్వు సపోర్ట్ చేయకపోతే ఏ అన్నంలోనో ఎలకల మందు కలిపి పెడుతుందేమో అని పెడతాను అని అది నిన్ను బెదిరించి నువ్వు తనకు సపోర్ట్ ఉండేలా చేసుకుందా అని అమాయకంగా మొహం పెట్టి అడిగాడు సత్య. అప్పుడే అక్కడికి వస్తూ ఆ మాటలు విని ఏంటి సత్య అంటున్నావు అని అంది నీరజ. అబ్బే ఏమీ లేదు నేరు, నువ్వు బంగారం, నిన్ను బాగా చూసుకోవాలి అని అమ్మకి చెప్తున్నాను అంతే అని అన్నాడు సత్య. నువ్వేమన్నావో నేను విన్నాను, కానీ నీ పని ఇప్పుడు కాదు, వచ్చాక చెప్తాను పద అంది నీరజ. ఎంత వయసు వచ్చినా దీనికి ఇంకా చెవిడి రాలేదు, ఆ దేవుడికి నా మీద దయా రాలేదు అని మనసులో అనుకుంటూ ముందుకు నడిచాడు సత్య.
శ్రీ సత్యసాయి కళ్యాణ మండపం. కళ్యాణ మండపం అంతా పచ్చ పచ్చిపూల డెకరేషన్తో ఎంతో అందంగా ఉంది. వచ్చే బంధువులను రిసీవ్ చేసుకోవడంలో బిజీగా ఉన్నారు రాగిణి, రాజేష్. పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నాడు Sameer. Orange and gold colour పట్టు చీరలో మెరిసిపోతూ ఉంది స్నేహిత. అసలే బాపు బొమ్మలా ఉండే మన స్నేహిత పెళ్లి కూతురు మేకప్లో మరింత అందంగా ఉంది. పెళ్లి కొడుకు తరపు వాళ్ళు వచ్చి స్నేహితుని చూసి పెళ్లి కొడుకు చాలా అదృష్టవంతుడు అని ఫిక్స్ అయిపోయారు. పెళ్లి కూతురులో ఉన్న తన అక్కని చూడాలి అని ఆ గదిలోకి అడుగు పెట్టాడు సమీర్. పెళ్లి కూతురుగా ముస్తాబైన వాళ్ళ అక్కని పైనుంచి కింద వరకు చూసి అంతా ఓకే, కానీ ఒక్కటి తక్కువ అని అన్నాడు అతను. ఆమెని మేకప్ చేసిన మేకప్ ఆర్టిస్టులు ఏం తక్కువ అంటూ తాము ఏమన్నా పొరపాటు చేసేమో అని మళ్ళీ ఒకసారి స్నేహితుని పైనుండి కింద వరకు చూశారు. కానీ వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. పెళ్లి కూతుర్ని ఎంత అందంగా రెడీ చేసినా తన పెదవులపై నవ్వు లేకపోతే అసలు అందమే కనిపించదు అంటూ స్నేహిత పెదవులను సాగదీస్తూ చెప్పాడు సమీర్. నాకు ఈ పెళ్లి వద్దు సమీర్, మీ అందరినీ వదిలి యుఎస్ఏ వెళ్ళాలంటే నా వల్ల కావడం లేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది స్నేహిత. ఎందుకక్క ఆ నీళ్లు, చూడు మేకప్ చెదిరిపోతుంది, యుఎస్ఏ ఏమైనా పెద్ద దూరమా? ఇప్పుడు ఉన్న టెక్నాలజీకి నువ్వు ఎంత దూరంలో ఉన్నా మమ్మల్ని రోజు చూస్తూ మాట్లాడవచ్చు అంటూ తన హ్యాండ్కి తీసి ఆమె కన్నీళ్లు తుడుస్తూ చెప్పాడు సమీర్. వీడియో కాల్ చేసి మాట్లాడింది మీ మీతో మీకు దగ్గరగా ఉన్నది ఒకటేనా? అలిగినట్లు ఫేస్ పెట్టి అడిగింది స్నేహిత. సరే తల్లి, త్వరలోనే మన బిజినెస్లన్నీ అక్కడికి షిఫ్ట్ చేసి మమ్మీ డాడీని తీసుకుని నేను కూడా అక్కడికి వచ్చేస్తాను, ఓకేనా అన్నాడు సమీర్. బొంగమూతి పెట్టుకుని ఓకే అన్నట్లు తల ఊపింది స్నేహిత. సరే, బయట చాలా పనులు ఉన్నాయి, నేను వెళ్ళి చేసుకుంటాను చూసుకుంటాను అని రెండు అడుగులు వేసి వెళ్ళి వెనక్కి వచ్చి స్నేహితని గట్టిగా పట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు సమీర్. రే ఈడియట్, నన్ను ఏడవద్దు అని నువ్వేడిస్తే ఎలారా? ఇక్కడ జరుగుతున్న అక్క పెళ్లిని హ్యాపీగా చూసి మంచి గిఫ్ట్ కూడా ఇస్తాను అన్నావు కదా అంది స్నేహిత. ఆ మాటకి ఆమెని వదిలి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని ఇప్పుడే వస్తాను అని బయటికి నడిచాడు సమీర్. అలా వెళుతున్న అతన్ని చూసి ఎక్కడికి రా అని అడిగింది రాగిణి. అక్కకి గిఫ్ట్ తేవడం మర్చిపోయింది మమ్మీ, వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పాడు సమీర్.
గిఫ్ట్ కోసం వెళ్ళిన సమీర్కి ఏమవుతుంది? స్నేహితుని పెళ్లి చేసుకోబోయే ఆ వరుడు ఎవరు? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొంటాను ఫ్రెండ్స్, బాయ్. రేపు కలుద్దాం.